Hi, hello, welcome to SowjiRaju YouTube channel. మేమైతే వైజాగ్లో శిల్పారామంకి అయితే వచ్చేసాం. ఈరోజు మేము శిల్పారామంలోకి వెళ్తున్నాము. రండి, నాతో పాటు మీరు కూడా చూతురుగాని శిల్పారామం. వీడియో ఎండింగ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఓకే. తేనె పట్టు చీకటిగా ఉంది. క్రియేట్ చేసింది కదా. మట్ ఇదిగో బర్డ్స్ అయ్యి చూసావా? బర్డ్స్, పావురాలు అవి. బర్డ్స్ ఎన్క్లోజర్ అంట, ఎన్క్లోజర్ బర్డ్స్. ఇది బోట్, వాటర్ పార్క్. మేము లేట్ వచ్చాము, ఇంక ఇప్పుడు ఇందులో మేము ట్రై చేయదలుచుకోలేదు. నేను లోపలికి వెళ్ళలేదు, జస్ట్ వీడియో తీస్తున్నా అంతే, ఎందుకంటే వాటర్ కదా అని. ఇక్కడైతే బాగుంది, బట్ నేనైతే లోపలికి వెళ్ళలేదు. ఇక్కడంతా మొత్తం ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. స్విమ్మింగ్ కూడా కనిపిస్తుంది సైడ్ అక్కడ. అక్కడంతా ఎంజాయ్ చేస్తున్నారు. బట్ మేమైతే <laughs> వెళ్ళలేదు, ఎందుకంటే లేట్ వచ్చాం, ప్లస్ వాటర్లో ఎందుకు అని. ఆల్రెడీ చాలా పూల్స్ తిరిగాం కదా, అందుకే ఇంక బ్లెస్సీ అయితే అల్లరి చేస్తుంది వెళ్దాం వెళ్దామని, బట్ ఎందుకు. ఇక్కడ ఇట్లా అన్ని క్రియేచర్స్ బాగా చేశారు, అన్నీ మట్టితో చేసినవే. ఇక్కడ బాగున్నాయి అన్నీ మట్టితో చేసిన బొమ్మలన్నీ పెట్టారనమాట. ప్రతి దగ్గర అట్లాంటివన్నీ పెట్టారు. నేను వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే బ్యాక్ సైడ్ సాంగ్ అనేది ప్లే అవుతుంది, అందుకని నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. చాలా క్రియేచర్స్ అన్నీ బాగా చేశారు. ఇది ఒకటి పార్క్, లోపల స్పేస్ ఇదంతా పార్క్లో ప్రతి ఒక్కటి కూడా బాగా క్రియేచర్స్ అన్నీ బాగా చేశారనమాట. అన్నీ ఇట్లా ప్రతి ఒక్కటి బాగుంది మొత్తం లోపలంతా.
హ్మ్. సోది చెప్పే సోది బామ్మలాగా అట్లా. ఇదొచ్చేసి ఐరన్‌తో చేశారనమాట. ఇది కోడిపందాల్లాగా అట్లా చేశారు. ఇవి మొత్తం అన్నీ ఆహ్, పూర్వకాలం మనుషులు ఎట్లా ఉండేవాళ్ళు అయన్నీ ఇట్లా చేశారు. ఇదొచ్చేసి చీతా యానిమల్స్ అది కూడా ఇక్కడ ఇట్లా పెట్టారనమాట. జింకలు తరుముతున్నట్టు. <chuckles> బావుంది మొత్తం. పార్క్ ఇదంతా గడ్డి ఉంది. ఇదంతా గ్రీనరీ అన్నమాట. పిల్లలు ఆడుకోవడానికి అదీను. ఇది మొత్తం పార్క్‌లో మొత్తం ఇట్లా అన్నీ పెట్టారు. ప్రతి ఒక్కటి. అసలు యాక్చువల్‌గా నేను మాట్లాడుకుంటూ తీసా వీడియో. బట్ బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ అనేది, సాంగ్ అనేది ప్లే అవుతుంది. అందుకనే నేను మళ్ళీ <chuckles> వాయిస్ ఓవర్ ఇస్తున్నా అనమాట. అది. ఇట్లా ప్రతి ఒక్కటి ఉన్నాయి. స్టోన్ మీద కూడా చెక్కి ఉన్నాయి. ఒకటి అయితే నాకు అర్థం కాలేదు. అదేంటంటే ఇదిగో బ్యాక్ సైడ్ కనిపిస్తుందా? అదేంటో నాకు అర్థం కాలేదు. మీకు ఎవరికన్నా అర్థమైతే అదేంటో నాకు చెప్పండి. ఇదైతే నాకేంటో అర్థం కాలేదు. ఇది ఏదన్నా స్నేకా ఏంటి? నాకు అర్థం కాలేదు. కొంచెం కింద కామెంట్ చేయండి. <chuckles> ఎవరికన్నా ఇదేంటి అని అర్థమైతే కొంచెం నాకు కింద కామెంట్ చేయండి. నేను అది చూపిస్తాను. ఓకేనా? అట్లా అలా నడుచుకొని వెళ్తూ ఉన్నాను. అక్కడొచ్చి మదర్ తెరీసా ని చెక్కినవి అన్నీ ఉన్నాయన్నమాట. అట్లా స్టోన్ మీద చెక్కినవి అన్నీ ఉన్నాయి. చూడండి, ఇది ఒకటి ఒక ఫిష్ అట్లా స్టోన్ మీద చెక్కిన ఒక రాయి మీద అట్లా చెక్కి ఉన్నాయి. మొత్తం పార్క్ అంతా మేము అది ఒక బర్డ్‌కి అటు ఇటు ఫిష్ అని నాకు ఇది <chuckles> ఇవి కూడా కొన్ని కొన్ని ఉన్నాయి అక్కడ. కొన్ని నాకు అర్థం కాలేదు. ఇంకా చూసిన వాటి మట్టుకి, ఇంకా తెలిసిన వాటి మట్టుకి చెప్పాను. కొన్ని మీరు చూసినవి కొన్ని ఏమన్నా మీకు అర్థమైతే నాకు చెప్పండి. కింద కామెంట్ చేయండి. అట్లా మొత్తం అట్లా నడుచుకుంటూ నేను మాట్లాడుకుంటూ వెళ్ళా వీడియోలో. బట్ కానీ సాంగ్స్ వల్ల నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. అట్లా. ఇక్కడ వచ్చేది ఒక పెద్ద హాల్ లాగా అక్కడ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, హార్స్ మీద శిల్పారామం అని చెక్కుంది. అటు ఇటు నించొని ఉన్న మనుషులు నించొని ఉన్నారు. ఇక్కడ వచ్చి మదర్ తెరీసాది ఇక్కడ ఉందన్నమాట. స్టోన్ మీద చెక్కి మొత్తం బాగా చెక్కారు. ఇట్లా అన్నీ పైన కూడా చిన్న చిన్న బొమ్మలు ఇట్లా చెక్కారనమాట. బాగుంది మొత్తం. మదర్ తెరిసా గురించి మొత్తం అట్లా ఉంది. ఫోటో ఫేస్ ఒకటే అట్లా స్టోన్ మీద చెక్కి ఉన్నదన్నమాట. బాగుంది మొత్తం. ఇక్కడ అంతా ఆల్మోస్ట్ అన్ని స్టాల్స్ అవి కూడా ఉన్నాయి అటు సైడ్. చూడండి మొత్తం ఇటు అటు నించుని ఉన్నారు. మధ్యలో ఇట్లా ఒక హాల్ ఒక ఇది లాగా పెట్టారనమాట. మా పాప జంపింగ్ ఎక్కుతా ఎక్కుతా అని ఇంకా ఆల్మోస్ట్ కాసేపు ఎక్కి ఆడుకుందనమాట. తర్వాత వద్దని నేనే వద్దని చెప్పాను, ఎందుకంటే పడిపోతుంది అని. ఇంక సరే అని చెప్పి దిగిందనమాట. అప్పుడు అలా వేరే దగ్గరికి వెళ్దామని చెప్పి అటు సైడు పార్క్కి ఇంకా లోపలికి ఇంకా అటు సైడ్ ప్లే పిల్లలు ఆడుకునే ఉన్నాయని అటు సైడ్ వెళ్దామని తీసుకెళ్ళాం. చూడండి అల్లూరి సీతారామరాజుది అనమాట. ఇక్కడేమో కొండపల్లి బొమ్మలు అని చెప్పి ఇక్కడ ఇట్లా స్టాల్స్ పెట్టారు. కొండపల్లి బొమ్మలన్నీ చెక్కతో చేసినవి, మట్టితో చేసినవన్నీ బొమ్మలన్నీ పెట్టారనమాట. బాగున్నాయి బొమ్మలు, కొండపల్లి బొమ్మలని చెక్కతో చేసిన బొమ్మలు అనమాట. మట్టితో కాదు, చెక్కతో చేసినవి. ఇంకా ఇక్కడ కూడా మా లేడీస్ వేర్ హ్యాండ్ బ్యాగ్స్ ఇంకా అన్ని బొమ్మలు అన్నీ ఇక్కడ పెట్టారు. బాగున్నాయి మొత్తం స్టాల్స్ అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. ప్రతి ఒక్కటి పిల్లలకి ఏం లేవు, అన్నీ లేడీస్ వేర్ ఉన్నాయి ఎక్కువ. ఇట్లా స్టాల్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. బాగున్నాయి, కాటన్ వేర్ బాగున్నాయి అట్లా స్టాల్స్. ఇప్పుడు పార్క్ ఉంది కదా, ఇంకా పిల్లలు ఆడుకుంటున్నారు అందరూ. ఇంకా బ్లెస్సీ కూడా ఇంకా ఆడదామంటే సరే అని ఇంకా పార్క్ అయితే లోపలికి వచ్చామన్నమాట. చూడండి.
పార్క్ అయితే వచ్చాము. ఇక్కడ పిల్లలందరూ ఆడుకుంటున్నారు. ఇంకా బ్లెస్సీ కూడా ఆడదాం ఆడదామని మొత్తం అన్నీ ఎక్కి మంచిగా ఆడుకుంటుంది. అన్నీ తిరిగేసింది మొత్తం బ్లెస్సీ. కాసేపు బాగా ఎంజాయ్ చేసింది అనమాట. బ్లెస్సీయే కాదు, ఇంకా పక్కన ఉయ్యాలుంది కదా, నేను కూడా కాసేపు చిన్నపిల్లలు అయిపోయాను ఇక్కడ పార్క్లో.
ఏముంది? వీడియో తీస్తాను వెళ్ళు.
నేల
వెళ్ళు. అందరూ పారిపోయింది అది.
అది ఎక్కాలని ఉంది ఆమెకి, అది ఎక్కాలని ఉంది ఆమెకి.
అయిపోయింది.
అయ్
అయిపోయింది. మనం ఇంటికన్నా బయట ఉన్నాం.
బ్లెస్సీ బ్లెస్సీ బ్లెస్సీ.
నీ ఇష్టం. అల్లూరి సీతారామరాజుని కాల్చి చంపేది ఆయన ఫైటింగ్ చేసి ఇక్కడ. ఇట్లా అన్నీ ఒక్కో దాని తర్వాత ఒకటి పెట్టారనమాట. బ్రిటిష్ ఆర్మీ వాళ్ళు ప్రిపేరింగ్ కిల్ అల్లూరి సీతారామరాజు. ఇక్కడ బ్రిటిష్ సైనికులు గిరిజనులతో తిరుగుబాటు చేస్తున్న అల్లూరి సీతారామరాజు అని చూసారా? ఎందుకంటే పాలసీ బ్రిటిష్ అక్కడ బోర్డ్స్ పెట్టారు కదా, అట్లా ప్రతి ఒక్కటి ఇక్కడ చూపిస్తున్నారనమాట. ఇట్లా.
ఉయ్యాల ఊపి గుద్దించుకుంటున్నావు, తెలివితేటలు లేవు.
నేను బ్లెస్సీ కూడా ఉయ్యాల కూడా స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా ఇది ఇంకా మేము శిల్పారామంలో మేము ఎంజాయ్ చేసాము ఎట్లాగా పార్క్ అంతా. Thanks for watching. Bye.